Hi, hello, welcome to my channel SMS Pakka middle class family అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళేనండి కాస్త ఎండ అనేది కనపడుతుంది. ఈ 10 రోజుల నుండి మనం ఎండను చూడలేదు కదా. పాపం విజయవాడ మొత్తం అలా మునిగిపోవడం అనేది నాకు బాలే బాధగా అనిపిస్తుందండి. ఎప్పుడూ లేనిది చాలా షాక్గా కూడా అనిపిస్తుంది. ఇక ఎవరిదైనా బాధ ఉంది చెప్పుకోలేకపోతున్నామంటే అది కేవలం రైతులేనండి. చెప్పుకోను లేరు, చూపించను లేరు. పిల్లలకి మాత్రం వర్షాలు పడితే మహా సరదాగా ఉంటుంది. ఒకరోజు మా ఇంట్లో మేము చింతపండు కారం చేసుకున్నాం. అది కూడా మీకు షార్ట్గా అప్లోడ్ చేసి చూపించా. వినాయక చవితి అయితే ఎంతో ఆనందంగా జరుపుకోవాల్సింది. ఈసారి వరదలతో మునిగిపోయి ఉంది కదా. అలాగే మా సందులో పెట్టక పెట్టక 7 సంవత్సరాలకి ఈసారి వినాయకుడిని పెడితే ఇంకా వరదలు రాక ఏమవుతుందండి. ఇదిగోండి ఈ వినాయకుడైతే, మా వినాయకుడైతే ఇట్లా ఉన్నాడు. మా అబ్బాయి టీచర్స్ డే స్పెషల్గా గ్రీటింగ్ కార్డ్ చేశాడండి. ఇది కూడా అప్లోడ్ చేశాను. చూసి ఎలా ఉందో కామెంట్ చేసి పెట్టండి. ఈ పిల్లలు స్కూల్లో ఏదైనా చెబితే మాత్రానికి టకటకా చేస్తారు, కానీ మన ఇంట్లో ఏదైనా చెప్తే మాత్రానికి ఇదిగో ఒక నిమిషం, అదిగో ఒక నిమిషం అంటారు. ఆ వినాయక చవితి కథ చదవరా అంటే కాసేపు కూడా కూర్చోలేకపోయాడు. ఇప్పుడు స్కూల్లో ఏదో వాళ్ళ సైన్స్ టీచర్ గారు ఏదో చేసి చూపించమన్నారంట. చూపించడానికి మాత్రం చక్కగా ఇందా నుండి ఒక ఇట్లా చేసి చూపిస్తున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్.